shani mahadasha లో వృషభ రాశి వాళ్ళకి కలిగేటువంటి ఫలితాల గురించి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహ దశలు మన జీవితాన్ని మలిచేటువంటి ప్రధానమైనటువంటి శక్తులుగా పరిగణించబడుతూ ఉంటాయి. శని గ్రహము క్రమశిక్షణ, కష్టపడేటువంటి మనస్తత్వం, ఆలస్యాలు, న్యాయబద్ధతకు ప్రతీక. మరి shani mahadasha సుమారు 19 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. శుక్రుడు ఆధిపత్యం ఉన్నటువంటి వృషభ రాశి సహజంగా స్థిరమైన భౌతికవాద, సౌందర్యాభిమాని, ఆత్మవిశ్వాసం కలిగినటువంటి రాశి. ఈ రెండు గ్రహాల స్వభావాలు కొంత భిన్నమైనప్పటికీ శని వృషభ రాశి వారికి అనుకూలంగా పనిచేసే స్థితి కలిగి ఉంటుంది. అందుకే ఈ మహాదశలో కొంత కష్టంతో పాటు అనేక శుభ పరిణామాలు ఉంటాయి. shani mahadasha ఒక సమగ్ర విశ్లేషణ చూద్దాం. వృషభ రాశి వారు స్థిర చిత్తం గలవాళ్ళు, కానీ shani మహాదశలో వాళ్ళ సహనము, క్రమబద్ధత, ఆర్థిక వ్యవహారాలు పరీక్షించేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. పనుల్లో ఆలస్యం అవుతూ ఉంటుంది, ఆర్థిక ఒత్తిడి, అప్పులు పెరుగుతూ ఉంటాయి. శ్రమతో కూడినటువంటి విజయము, కుటుంబ బాధ్యతలు పెరగడం, మానసికంగా ఆందోళన పెరగడం. కానీ ఇదే కాలంలో క్రమశిక్షణతో ముందుకు సాగితే జీవితం స్థిరపడుతుంది, దీర్ఘకాలికంగా లాభాలు వస్తాయి. మరి shani మహాదశలో రకరకాల శని మహాదశలో వివిధ అంతర్దశల ప్రభావం ఎలా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి అంటే, shani మహాదశలో శని అంతర్దశ అత్యంత కఠినమైనటువంటి దశ. వృత్తి వ్యాపారాల్లో నిలకడ కోల్పోవడం, ఆరోగ్య సమస్యలు, కీళ్ల నొప్పులు, వెన్నునొప్పి, అధిక శ్రమతోనైనా సరే ఫలితం ఆలస్యంగా వస్తుంది. shani మహాదశలో బుధ అంతర్దశ బుద్ధి వివేకం పెరుగుతాయి, కానీ నిర్ణయాల్లో ఆలస్యం ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు క్రమంగా వస్తాయి. shani మహాదశలో కేతు అంతర్దశ ఆధ్యాత్మికత పెరుగుతుంది. సామాజిక సంబంధాల్లో దూరము, మనసులో విసుగు, నిరాసక్తత. మరి shani మహాదశలో శుక్ర అంతర్దశ, శుక్రుడు వృషభ రాశి అధిపతి, అందువల్ల ఇది శుభదశ అని చెప్పచ్చు. ఆర్థిక లాభాలు, వృత్తిలో పదోన్నతి, సృజనాత్మక రంగాల్లో విజయము, దాంపత్యంలో ఆనందము. shani మహాదశలో శుక్ర అంతర్దశ అధికారులతో విభేదాలు, ప్రతిష్టకు ముప్పు, ఆరోగ్య సమస్యలు, కంటి సమస్యలు, రక్తపోటు. మరి shani మహాదశలో చంద్ర అంతర్దశ మానసిక ఒత్తిడిని, తల్లి ఆరోగ్యం ప్రభావితం కావచ్చు, గృహము, భూమి సంబంధ లాభాలు. అలాగే shani మహాదశలో కుజ అంతర్దశ శక్తి, ధైర్యం పెరుగుతాయి, కానీ తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. కృషి, క్రమశిక్షణతో గొప్ప ఫలితాలు అందుకుంటారు. shani మహాదశలో రాహు అంతర్దశ ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి, న్యాయపరమైనటువంటి సమస్యలు, రహస్య శత్రువులు చురుగ్గా ఉంటారు. shani మహాదశలో గురు అంతర్దశ అత్యంత శుభప్రదమైనటువంటి దశ. జ్ఞానము, సద్వినియోగం పెరుగుతుంది. ఉద్యోగం, పదోన్నతి అవకాశాలు ఏర్పడతాయి. ఉద్యోగము, పదోన్నతి అవకాశాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధ్యమవుతాయి. ఈ కాలంలో ఎదురయ్యేటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు ఏంటి?
వృషభ రాశి వాళ్ళకి shani mahadashaలో ఆర్థిక ఒత్తిడి, అప్పులు, మానసిక ఆందోళన, భయము, ఆర్థిక సమస్యలు, కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పి, కుటుంబ కలహాలు, సమయపాలన లోపం వల్ల నష్టం. shani mahadashaలో వృషభ రాశి వాళ్ళకి లభించేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. సహనము, క్రమశిక్షణ పెరుగుతుంది. కష్టంతో కూడిన పనుల్లో విజయాలు లభిస్తాయి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మానసిక పరిపక్వత పెరుగుతుంది. జీవితానికి గట్టి పునాది ఏర్పడుతుంది. shani mahadashaలో వృషభ రాశి వాళ్ళు ఎలాంటి నివారణ చర్యలు, పరిహారాలు పాటించాలి? ప్రతి శనివారం శనీశ్వర ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం, శని బీజ మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రాం సహ శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని పఠించడం, శని అష్టోత్తర శతనామావళి పఠించడం, వృద్ధులకు సేవ చేయడం, ప్రతిరోజు యోగా, ధ్యానం ద్వారా మానసిక సమతుల్యత, సమయపాలన, క్రమశిక్షణ పాటించడం. మరి shani mahadasha వృషభ రాశి వాళ్ళకి మొదట కష్టమైందిగా అనిపించినా వారికి స్థిరత, సహనం, క్రమశిక్షణ కలిగిన వారిగా తీర్చిదిద్దుతుంది. ఈ కాలం చివరికి కష్టపడి విజయాన్ని సాధించే వ్యక్తులుగా మిమ్మల్ని మారుస్తుంది. భయపడకుండా పట్టుదలతో ముందుకు సాగితే ఈ మహాదశను శుభప్రదంగా మార్చుకోవచ్చు. మరి వృషభ రాశి వారు shani mahadasha గురించి భయపడకుండా సూచించినటువంటి పరిహారాల్ని పాటించి మీ దశని, మీ జీవితాన్ని మార్చుకుంటారని ఆశిస్తూ నమస్తే.